నమస్తే, నింగి నేల నాదే ప్రత్యేక కార్యక్రమానికి స్వాగతం. ప్రస్తుత బిజీ లైఫ్, వర్క్ టెన్షన్ కారణంగా చాలా మంది ఒత్తిడితో బాధపడుతున్నారు. ఈ ఒత్తిడి శారీరక, మానసిక ఆరోగ్యాన్ని తీవ్రంగా దెబ్బతీస్తుంది. కానీ ఈ విషయం చాలా మందికి అర్థం కావట్లేదు. కొందరైతే దీని నుంచి బయటపడటం ఎలా అని రకరకాల మార్గాలు వెతుక్కుంటారు. అయితే ఈ మానసిక ఒత్తిడితో సతమతమవుతున్న మైత్రేయి అనే ఒక మహిళ మండల ఆర్ట్స్తో స్ట్రెస్పై విజయం సాధించారు. తనలా ఎవరూ కూడా ఈ స్ట్రెస్తో బాధపడకూడదని భావించి ఈ పురాతన కళను 10 మందికి నేర్పిస్తూ వారిలో ఒక సరికొత్త ఉత్సాహాన్ని నింపుతున్నారు. మరి ప్రస్తుతం చుండూరు మైత్రి గారు మనతో పాటు ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్తే మైత్రి గారు, ఎలా ఉన్నారు?
నమస్తే అండి. చాలా బాగున్నా అండి.
మీ మండల ఆర్ట్స్ గురించి చాలా వరకు విన్నాము. ముందుగా అసలు ఇంతకు మీరు ఏం చదువుకున్నారు?
నాది బీఎస్సీ కంప్యూటర్ సైన్స్ అయిందండి. నేను maths, stats, computer science background అండి నాది. ఇది కాకుండా నేను యాక్చువల్గా పుట్టి పెరిగిందంతా వరంగల్ అండి.
ఓకే, వరంగల్లోనే చదువుకున్నారు
యా, వరంగల్లోనే నా ఎడ్యుకేషన్ అంతా పూర్తయింది. నేను చదువు కాకుండా పెయింటింగ్స్లో నాకు ఆర్ట్లో చాలా ఇంట్రెస్ట్ అండి. ఈవెన్ రంగోలీ వేసిన, పెయింటింగ్స్ వేసిన, బయాలజీ డ్రాయింగ్స్ చేసిన చాలా ఇంట్రెస్ట్గా చేసేదాన్ని అండి.
చిన్నప్పటి నుంచి?
యా, చిన్నప్పటి నుండి. అంటే నాకు 5th 6th class అప్పటి నుండి డ్రాయింగ్స్ అంటే ఇష్టం పెరిగిందండి. సో ఏది చూసినా సిమిలర్గా అలా కాకపోయినా, ఒక కోచ్ అలా ఎవరి దగ్గర నేర్చుకోకపోయినా అది చూస్తే అది వేయాలి అని ఇంటికి వచ్చాక ప్రాక్టీస్ చేసేదాన్ని అండి. సో అలా నాకు ఆర్ట్ అండ్ డ్రాయింగ్ మీద చాలా ఇంట్రెస్ట్ ఉందండి. అలా వచ్చాను.
ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఏంటి?
మా డాడీ అగ్రికల్చర్ చేస్తారండి. మా మదర్ తను జూనియర్ ఇంటర్ గవర్నమెంట్ లెక్చరర్ అండి.
ఓ
సో తను 2020 ఏప్రిల్లో రిటైర్ అయ్యారు. అండ్ నాకు ఇద్దరు తమ్ముళ్ళు అండి. ఒక తమ్ముడు ఐఐఎం కోల్కతాలో ఎంబీఏ చేసి బెంగళూరులో వర్కింగ్.
ఓకే.
అండ్ ఇంకో తమ్ముడు యూఎస్ఏలో software engineer. Degree BSc maths stats computer science తర్వాత సెకండ్ ఇయర్లోనే నా మ్యారేజ్ అయిందండి. సెకండ్ ఇయర్లో మ్యారేజ్ అయింది. థర్డ్ ఇయర్లో పెళ్ళి తర్వాతే నా డిగ్రీ పూర్తి చేశాను. ఎంబీఏ చేద్దాము అనుకున్నాను. ఇగ్నో యూనివర్సిటీలో అడ్మిషన్ కూడా తీసుకున్నాను. నా హస్బెండ్ ఎస్బీఐలో వర్క్ చేస్తారు. సో తనకి ట్రాన్స్ఫర్ అవ్వడం వల్ల నేను ఎంబీఏ డిస్కంటిన్యూ చేశాను. నా హస్బెండ్ ఎస్బీఐలో చీఫ్ మేనేజర్గా వర్క్ చేస్తున్నారండి, బాలానగర్ బ్రాంచ్.
ఓకే.
అండ్ నాకు ఇద్దరు పిల్లలండి. ఫస్ట్ పాప, తను ఆప్టమ్ హెల్త్ సర్వీసెస్లో తను సాఫ్ట్వేర్ డెవలపర్గా వర్క్ చేస్తుంది. అండ్ నాకు బాబు, సెకండ్ బాబు అండి. బాబు ఐఐటి ఇండోర్లో మ్యాథ్స్ అండ్ కంప్యూటింగ్ చదువుతున్నాడు.
మీ హస్బెండ్ ఎంతవరకు సపోర్ట్ చేస్తారు మీకు? అంటే మ్యారేజ్ అయ్యాక చదివారా?
యాహ్! సెకండ్ ఇయర్‌లో మ్యారేజ్ అయిందండి. థర్డ్ ఇయర్ పెళ్ళిలోనే నా డిగ్రీ థర్డ్ ఇయర్ అయిపోయిందండి.
ఓకే.
సో, తను చాలా సపోర్టివ్ అండి. ఈవెన్ నేను డిస్టింక్షన్‌లో పాస్ అయ్యాను డిగ్రీ. తను చాలా సపోర్టివ్ అండి.
ఓకే. డిగ్రీ తర్వాత మళ్ళీ హౌస్ వైఫ్.
యాహ్!
జాబ్ ఏమైనా చేశారా?
కంటిన్యూగా మా స్టాట్స్ సార్ దగ్గర నేను అసిస్టెంట్‌గా వర్క్ చేశాను అండి. తర్వాత ఇంకా బేబీ పాప పుట్టిన తర్వాత ఇంకా కుదరక నేను వర్క్ చేయలేదు. ఎట్ the same time నా హస్బెండ్‌కి గుల్బర్గా ట్రాన్స్‌ఫర్ అయింది. అక్కడికి వెళ్ళిపోవడం వల్ల డిస్కంటిన్యూ అయిపోయింది. మదర్‌గానే కంటిన్యూ అయ్యాను.
ఇంతకీ ఈ mandala art ఎక్కడ పుట్టింది? దాని ప్రాధాన్యత ఏంటి అసలు?
mandala art కొన్ని వేల సంవత్సరాల క్రితం నుండి ఉందండి. ఇది హిందూయిజం అండ్ బుద్ధిజం దీని ఆరిజిన్ అండి. హిందూయిజంలో ఏంటి అంటే మనము దేవాలయాల్లో గోడల పైన, పైన రూఫ్‌లో మండలాలే ఉంటాయండి. అన్నీ రౌండ్సే ఉంటాయి. ఏంటి అంటే అది స్పిరిచువాలిటీ సింబల్ అండి. అది సంపూర్ణత్వాన్ని చూపిస్తుందండి మండల అనేది. మన విశ్వంలో కానీ, మన గ్రహాలు కానీ, సూర్యుడు, చంద్రుడు అండ్ వర్షం పడుతుంటే ఒక రెయిన్ డ్రాప్ పడి వైబ్రేషన్స్‌తో అన్నీ రౌండ్‌గానే వస్తాయండి. ఒక ఫ్లవర్ బ్లూమింగ్ కానీ, మన ఐబాల్ కానీ, మండల అనేది విశ్వంతో చాలా రిలేట్ అయ్యి ఉంటుందండి. ఈ ఆర్ట్ బుద్ధిజంలో రిలాక్సేషన్ కోసం అండ్ ఏది మన లైఫ్‌లో ఉండేది ఏది పర్మనెంట్ కాదు. మొత్తం ఇంపర్మనెన్స్ అనేది చూపిస్తదండి. టిబెటియన్ మాంక్స్ ఏం చేస్తారంటే వాళ్ళు కొన్ని రోజులు, నెలలు శాండ్ తోటి మండలాస్ వేస్తారండి. సమ్ 40-45 డేస్ అలా మండలా వేసి దాని ముందర వాళ్ళు ప్రేయర్ చేసి వాళ్ళు ఇది చేసిన తర్వాత దాన్ని ఒక్క చేత్తో మొత్తం తుడిచేస్తారండి. ఎందుకు అంటే లైఫ్‌లో ఏదైనా పర్మనెంట్ కాదు. హ్యాపీ అయినా, సాడ్ మూమెంట్ అయినా. సో, దాన్ని జయించడం కోసం అన్ని ఏది శాశ్వతం కాదు అనేది జయించడం కోసము టిబెటియన్ మాంక్స్ మనకి మండల ద్వారా అది తెలియజేస్తారండి.
ఓ.
బుద్ధిజంలో ఏమో శాంతం, ప్రశాంతం కోసము, ఆవేదన కోసము, ఆందోళనకి చెందకుండా ఉండడానికి, స్ట్రెస్ రిలీఫ్ అవ్వడానికి కోసము బుద్ధిజంలో చూపిస్తారండి. అండ్ మనకి హిందూయిజంలో ఇది స్పిరిచువాలిటీ కోసము యూజ్ చేస్తామండి. మనం అన్ని టెంపుల్లో ఈవెన్ ఇప్పుడు మనకి గుళ్ళల్లో మీకు ఐడియా ఉండే ఉంటుంది. వీరభద్రస్వామి పట్నాలు అంటారు. అలా ఇవన్నీ మండలా కిందకే వస్తాయండి.
ఓకే.
శ్రీచక్రము మండలా కిందకే వస్తుంది.
మైత్రి గారు, మరి మీకు మ్యారేజ్ అయ్యాక సమ్ హెల్త్ ఇష్యూస్తో మీరు ప్రాబ్లంలో పడ్డారని తెలిసింది.
2014లో బెల్స్ పాల్సీకి గురయ్యా అండి. యాక్చువల్‌గా అది నర్వస్ సిస్టమ్ ఇష్యూస్ వల్ల, బి విటమిన్ డెఫిషియన్సీ వల్ల గానీ, లేకపోతే చల్లటి ప్రదేశంలో ఉన్న వాళ్ళకి, అత్యధికంగా స్ట్రెస్‌కి గురయ్యే వాళ్ళకి ఈ ప్రాబ్లమ్ వస్తుందండి. మన ఎన్విరాన్మెంట్‌కి అంత చలి అలా ఏమి ఉండదు. అప్పుడు మేము హైదరాబాద్‌లోనే ఉండేవాళ్ళము. కాకపోతే స్ట్రెస్ వల్ల ఇలా అయిందని న్యూరాలజిస్ట్ డాక్టర్ని కన్సల్ట్ అయితే చెప్పారండి. దానికి ట్రీట్మెంట్ మనకి ఫిజియోథెరపీ ఉంటుందండి. ఫిజియోథెరపీ అండ్ టాబ్లెట్స్, స్టెరాయిడ్స్ ఇస్తారు. చాలా అంటే చాలా సఫర్ అయ్యా అండి. 8 మంత్స్ ట్రీట్మెంట్ అయ్యి 8 మంత్స్ అయిందండి నేను క్యూర్ అవ్వడానికి.
8 మంత్స్ పట్టింది.
8 మంత్స్ పట్టిందండి క్యూర్ అవ్వడానికి.
అసలు ఎలా దాన్ని జయించారు మీరు?
అది మనకి స్ట్రెస్ ఎందుకు వస్తుంది అది ఫైండ్ అవుట్ చేసి దాన్ని తగ్గించుకోవాలి అండి ఫస్ట్. యూజువల్లీ ఎవరికైనా టీనేజర్స్కి 20 ఇయర్స్లో వర్క్లో కొత్తగా జాయిన్ అయిన వాళ్ళకి స్ట్రెస్ ఖచ్చితంగా ఉంటుంది. అది జయించడానికి జనరల్గా ఒక్కొక్కరికి ఒక్కొక్క విధానం ఉంటుందండి. కొందరు మెడిటేషన్, యోగా వల్ల స్ట్రెస్ రిలీఫ్ అవుతారు, కొందరు డ్యాన్స్, కొందరు మ్యూజిక్, కొందరు టీవీ చూస్తూ ఇలా ఉంటుంది. నాకు యోగా క్లాసెస్కి వెళ్ళేదాన్ని, మెడిటేషన్ తీసుకునేదాన్ని. అండ్ ఆర్ట్ సైడ్ ఇంట్రెస్ట్ ఉంది కాబట్టి నేను పెయింటింగ్స్లో ఎలాంటి స్ట్రెస్ రిలీఫ్ ఉన్నాయి అని వెతికితే నాకు mandala art దొరికిందండి. సో 2014 నుండి మండలా జర్నీ కంటిన్యూ అవుతుందండి. మండలాలో జాయిన్ అయిన తర్వాత, I mean నేను స్టార్ట్ చేసిన తర్వాత mandala art చేస్తూ చేస్తూ మనకి 10-15 మినిట్స్లోనే మనం ఎవరి మీదైనా కోపం ఉన్నా ఏదున్నా 10-15 మినిట్స్లో మ్యాక్సిమం అంటే మ్యాక్సిమం కూల్ అయిపోతామండి. జనరల్గా చెప్తారు కదండి, ఏదైనా మాట్లాడే ముందు కోపంలో 1 to 10 count చేయండి అని. సో నాకైతే ఇదే అండి మెయిన్ సాధనం.
అంటే ఇన్ని వర్క్స్ ఉండగా ఎందుకు మీరు మండల ఆర్ట్స్ వైపే ఆసక్తి చూపించారు?
నాకు ఆర్ట్ వైపు చాలా ఇష్టం అండి. ఆర్ట్ అండ్ క్రాఫ్ట్స్, హ్యాండీక్రాఫ్ట్స్ చాలా ఇష్టము. ఈవెన్ నేను థ్రెడ్ బ్యాంగిల్స్ చేస్తాను, క్విల్లింగ్ ఆర్ట్స్ చేస్తాను, క్విల్లింగ్లో కూడా మండలా చేశాను. ఎందుకలా కనెక్ట్ అయ్యానో తెలియను కానీ ప్రతి దాంట్లో శాండ్ రంగోలీస్ వేస్తాము. శాండ్ రంగోలీలో మండలా సైడే వెళ్ళేదాన్ని. క్విల్లింగ్లో పేపర్ ఫిలిగ్రీ అంటారు, పేపర్ ఫిలిగ్రీలో కూడా మండలా ప్యాటర్న్సే వేసేదాన్ని. అండ్ ఇలా స్ట్రెస్లో ఉన్నప్పుడు అన్నయ్య చేసిన రీసెర్చ్లో mandala art ఆర్ట్ థెరపీ కింద వస్తుంది అని మెయిన్ రోల్ ఆర్ట్లో చాలా ఉంటాయండి. మనం వేస్తే ఆ రిలాక్సేషన్, సాటిస్ఫాక్షన్ ఉంటుంది, కానీ మండలాతో మాత్రం స్ట్రెస్ తగ్గుతుందండి. ఆర్ట్ థెరపీ ప్రోగ్రామ్, ఇప్పుడు మ్యూజిక్ థెరపీ, డ్యాన్స్ థెరపీ ఇలా చాలా ఉంటాయి కదా. ఆర్ట్ థెరపీలో ఫస్ట్ పొజిషన్ మండలా అండి. మండలా వేస్తే చాలా ఇష్యూస్ రిజాల్వ్ అవుతాయండి. స్ట్రెస్ కానీ, మెమరీ ఇష్యూస్ కానీ, ఆటిజం కానీ, హైపర్ టెన్షన్ కానీ, హార్ట్ బీట్ ఎక్కువ. ఈ మధ్య చాలామందికి జంక్ ఫుడ్ వల్ల కానీ, వర్క్ స్ట్రెస్ వల్ల కానీ హార్ట్ బీట్ ఎక్కువ ఇష్యూస్ వస్తున్నాయండి. ఆ హార్ట్ బీట్ని కంట్రోల్లో పెట్టడానికి చాలా వాటిల్లో మండలా చాలా ఉపయోగపడుతుందండి.
ఓకే. అంటే బెల్స్ పాలసీ వచ్చినప్పుడు మీకు ఈ ఆలోచన వచ్చిందా, లేదంటే ఇంకెవరైనా సజెస్ట్ చేస్తారా దీని గురించి?
అప్పుడు అంటే నేను దేంతో నేను రిలాక్స్ అవుతాను, స్ట్రెస్ తగ్గించుకోగలను అని నా మీద నేను రీసెర్చ్ స్టార్ట్ చేసుకున్నా అండి. మార్నింగ్ మెడిటేషన్కి, యోగాకి వెళ్ళేదాన్ని ఇందిరా పార్క్లో. 1-1.5 అవరే కదండి ప్రోగ్రామ్. కంప్లీట్ డే నేను రిలాక్స్గా ఉండడానికి ఏం చేయగలను అని స్టార్ట్ చేశాను అండి. సో ఆర్ట్తో అయితేనే నేను ఎక్కువసేపు కనెక్టింగ్ ఉండగలను అని మండల చూస్ చేసుకున్నాను అండి. ఆ రీసెర్చ్లో నాకు మండల దొరికింది.
ఓకే, నార్మల్గా విమెన్స్ ఒక వర్క్ చేస్తేనే బాగా అలసిపోతుంటారు. అలాంటిది మీరు ఇంట్లో హస్బెండ్ని, పిల్లల్ని చూసుకొని మళ్ళీ మండల ఆర్ట్స్ నేర్చుకోవడానికి ఇది ఎలా సాధ్యమైంది?
మన ఇష్టమైన పనిని మనం చేయాలనుకుంటే అండి, ఎంత ఫిజికల్ స్ట్రెయిన్ అయినా మనం తట్టుకుంటామండి. నేను 10,000 స్టెప్స్ వేస్తాను అండి. వాకింగ్ ఖచ్చితంగా చేస్తాను.
ఓ
డైలీ 10,000 స్టెప్స్ వాక్ చేస్తాను. హస్బెండ్ని చూసుకుంటాను, పిల్లలకి చూసుకుంటాను. అండ్ లాస్ట్ 2 ఇయర్స్ వరకు మా అత్తయ్య గారు, మామయ్య గారిని చూసుకునేదాన్ని. అండ్ ప్యారలల్గా నాకు ఇష్టం ఉన్న ఫీల్డ్లో నేను కంటిన్యూ అవ్వాలి అనుకున్నా అండి.
మీ ఈ ఫీల్డ్ని మీ అత్తయ్య గారు, మామయ్య గారు ఒప్పుకున్నారా? అంటే ఈ వర్క్ చేస్తాము అని వాళ్ళ నుంచి మీకు ఎలాంటి ఇబ్బంది ఏం కలగలేదా?
యాహ్! లేదండి. మా అత్తయ్య గారు చాలా సపోర్టివ్ అండి. తన కాలంలో మహిళలు ఎదగడానికి ఏం ఆపర్చునిటీస్ లేవండి.
ఎస్.
ఇంట్లో హౌస్ వైఫ్గానే ఉండడానికి ఎక్కువ మందికి అదొకటే ఉండేది. సో నేను ఈ ఆర్ట్లో ఉన్నాను అని చెప్దాం అనుకోని స్టార్ట్ చేసినప్పుడు తను చాలా హ్యాపీ ఫీల్ అయ్యారండి. ఏదో ఒకటి గుర్తింపు రావాలి, ఒక స్త్రీగా మనకి సమాజంలో గుర్తింపు ఉండాలి, పలానా వాళ్ళ వైఫ్, రేపు పొద్దున వాళ్ళ మమ్మీ, ఇదొక్క ఐడెంటిటీనే కాకుండా మనకి ఉన్న వాటిల్లో మనకి ఐడెంటిటీ కావాలి, మన స్పెషలైజేషన్ ఉండాలి అని చెప్పేవాళ్ళు.
ఎక్కడ నేర్చుకున్నారు mandala art?
నేను ఓన్గా నేర్చుకున్నా అండి.
మీరు ఓన్గా నేర్చుకున్నారు?
నాకు 2014లో మాస్టర్ ఇలా డ్రాయింగ్కి మాస్టర్స్ అంటే ఆయిల్ పెయింటింగ్స్కి, ఫేస్ స్కెచెస్కి, స్టెన్సిల్ డ్రాయింగ్స్కి వీటికే మాస్టర్స్ దొరికేవాళ్ళండి.
గ్రేట్.
మండల అప్పుడు లేదండి.
ఓకే
అప్పుడు నేను పెన్ మండల వైట్ పేపర్లో వేసేదాన్ని.
ఓకే, మీకు మీరే టీచింగ్ చేసుకున్నారనమాట.
నేనే స్టార్ట్ చేశాను. నేను ఫస్ట్ పేపర్ అండ్ పెన్తో వేసేదాన్ని. తర్వాత నాకు చాలా బాగా అనిపించి హోమ్ డెకర్గా పెద్ద సైజులో స్టార్ట్ చేద్దాము అని ఒక 2x2 సైజులో స్టార్ట్ చేశాను.
ఓకే.
అది చాలా బాగా వచ్చిందండి. నా ఫ్రెండ్ వాళ్ళ సిస్టర్ మ్యారేజ్ కోసమని తను తీసుకెళ్ళిపోయి పెళ్ళిలో బ్యాక్గ్రౌండ్గా పెట్టుకున్నారండి.
వావ్.
సో అప్పుడు దీన్ని ఇలా మార్కెటింగ్ లాగా తీసుకెళ్ళొచ్చు, సో వాల్ డెకర్, హోమ్ డెకర్గా తీసుకెళ్ళొచ్చు అని అప్పుడు స్టార్ట్ అయిందండి.
అంటే ఇలా మార్కెట్లోకి తీసుకెళ్ళొచ్చు అనే ఆలోచన కూడా మీదేనా? మళ్ళీ మీ హస్బెండ్ కానీ ఎవరైనా చెప్పుంటారా?
అంటే నా ఫ్రెండ్ అనుకోకుండా జరిగిపోయిందండి.
ఓకే.
నా ఫ్రెండ్ తను ఫొటోస్లో బాగుంటుంది, బ్యాక్గ్రౌండ్లో ఇది తీసుకుందాం మైత్రి అని చెప్పినప్పుడు ఓకే అని నేను ఇచ్చాను తనకి.
అన్ని ఫోటోస్‌లో చూసాక వాళ్ళ గెస్ట్‌లందరూ పెయింటింగ్ చూసి ఒక కొత్త థీమ్ కదా! కొత్త డెకరేషన్ కదండీ!
అవును.
వాళ్ళకి చాలా నచ్చింది. అప్పుడు సో, దీన్ని డెకరేటివ్ ఐటెమ్ కింద తీసుకెళ్దాము అని స్టార్ట్ చేశాను.
ఈ మండలాట్లో పర్ఫెక్ట్ కావడానికి మీకు ఎన్ని డేస్ పట్టింది అసలు?
నాకు 6 to 7 months పట్టింది మ్యామ్. 6 to 7 months నాకు ఫస్ట్ మీడియం సెలెక్ట్ చేసుకోవడానికి, దేనిపైన వేస్తే ఇది చిరస్థాయిగా నిలిచిపోతుంది అనేది తెలుసుకోవడానికి, ఈ బ్యాక్‌గ్రౌండ్ రీసెర్చ్. ఇప్పుడు మామూలుగా వేరే పెయింటింగ్స్, నిర్మల్ పెయింటింగ్, చేరియల్ పెయింటింగ్ ఇలాంటివి ఉన్నాయనుకోండి, దానికి మాస్టర్స్ ఉంటారు. మనకి ఇది దేనిపైన వేస్తాము, దీన్ని ఆర్ట్‌ని 100 ఇయర్స్ వరకు ఎలా ప్రిజర్వ్ చేస్తాము అనడానికి చాలా బుక్స్ ఉన్నాయి, నేర్పించే గురువులు ఉన్నారు. చాలా బాగుందండి. మండలాకి అలా లేదు మ్యామ్. సో, నేను ఫస్ట్ పేపర్‌లో వేశాను. సో, పేపర్‌ది మనం లామినేట్ చేస్తే తప్ప అది ఎక్కువ రోజులు ఉండదు.
అవును.
సో, క్యాన్వాస్ మీద ట్రై చేశాను. క్యాన్వాస్ మీద ట్రై చేసినప్పుడు దానిపైన డస్ట్ పడి దానికి స్టిక్ అయిపోతుంది. సో, క్యాన్వాస్ కాదు అనుకోని అప్పుడు ఎండిఎఫ్ బోర్డ్ నాకు ట్రై చేయాలని తెలియలేదండి. ప్లైవుడ్ పైన చేసేదాన్ని. ప్లైవుడ్ పైన చేసినప్పుడు ప్లైవుడ్ ఇలా స్ట్రింగ్స్ లాగా లేస్తుంది కదండి. సో, అలా ప్రాబ్లం వచ్చింది. తర్వాత నాకు ఒక కార్పెంటర్ హెల్ప్ చేశారండి. ఎండిఎఫ్ పైన చేస్తే ఏం ప్రాబ్లం ఉండదు. అండ్ ఆ ఆర్ట్ అలా నిలిచిపోవడానికి ఈ మెటీరియల్స్ ఉంటాయని ఆ కార్పెంటర్ హెల్ప్ చేశారు.
ఓకే, కేవలం ఆయన హెల్ప్తోనే మొత్తం మీరే తయారు చేసేవాళ్ళు.
దీనికి ఏమేమి దొరుకుతాయని కొంచెం బుక్ షాప్స్లలో, స్టేషనరీ స్టోర్స్లో రీసెర్చ్ చేసి, ఆర్ట్ డ్యామేజ్ అవ్వకుండా అక్రిలిక్ పెయింట్స్కి ఏమేమి యూస్ చేస్తారు అనేది రీసెర్చ్ చేసి, ఎండిఎఫ్ బోర్డు పెస్ట్ తోటి, ఫంగస్ తోటి డ్యామేజ్ అవ్వకుండా దాన్ని ఎలా ప్రిజర్వ్ చేయాలి అని ఇవన్నీ కనుక్కొని స్టార్ట్ చేశాను మ్యామ్.
డ్రా. చెప్పండి.
యాక్చువల్గా మండలా పెయింటింగ్ వేయడానికి అక్రిలిక్ పెయింట్స్ యూస్ చేస్తామండి. అక్రిలిక్ పెయింట్స్కి ప్రతి ప్యాటర్న్ రావడానికి డాటింగ్ టూల్స్ ఉంటాయి, బ్రషెస్ ఉంటాయి. అండ్ మనం కూడా పేపర్తో మనకు కావాల్సిన ప్యాటర్న్ కట్ చేసుకొని పేపర్ ప్యాటర్న్స్ తీసుకుంటాము. సో ఇవి అక్రిలిక్ పెయింటింగ్ ప్రిజర్వ్ చేయడానికి అక్రిలిక్ వార్నిష్, గ్లాస్ వార్నిష్ దొరుకుతుంది. అది వేయడం వల్ల మనకి పెస్ట్ అలా రాదు. అండ్ ఈ ఆర్ట్కి మిర్రర్ అనేది లేదండి, నార్మల్గా పెయింటింగే. దాన్ని నేను కంటెంపరీ ఆర్ట్ లాగా, షో పీస్ లాగా తీసుకురావడానికి కోసము మిర్రర్ యాడ్ చేశాను అండి. మిర్రర్ నా సిగ్నేచర్ అండి మండల ఆర్ట్లో.
Very nice. అంటే ఒక mandala art క్రియేట్ చేయడానికి ఎన్ని డేస్ పడుతుంది?
సైజ్ మీద డిపెండ్ అయ్యి ఉంటుందండి ఫస్ట్ థింగ్.
ఓకే.
సెకండ్ మనం వేసే ప్యాటర్న్ పైన డిపెండ్ అయ్యి ఉంటుందండి. మండల థీమ్స్ వైజ్ ఉంటుందండి. ఈ థీమ్లో వెళ్ళాలి. ఇప్పుడు ఒక క్లయింట్కి వాళ్ళ ఇంట్లో ప్రశాంతత కావాలి, పీస్ఫుల్ కావాలి, ఆ పెయింటింగ్ చూస్తే స్ట్రెస్ తగ్గిపోవాలి, అలా దాని రిలేటెడ్గా మనం దాని టైప్ ఆఫ్ కలర్ థీమ్ తీసుకుంటాము. షో పీస్లోనే కావాలంటే కొంచెం బ్రైట్ కలర్స్ తీసుకుంటాము. వాళ్ళ ఇల్లుకు కావాల్సినట్టుగా ఉండాలి అనుకుంటే వాళ్ళ ఇల్లు ఫొటోస్ పంపిస్తారండి. సో వాళ్ళ ఇంటీరియర్ కలర్ కాంబినేషన్స్ని మ్యాచ్ చేస్తూ కస్టమైజ్ చేస్తాము. సో దాన్ని బట్టి టైం తీసుకుంటాను మ్యామ్.
ఓకే, ఎన్ని?
అందాజుగా ఒక 24 inches MDF board 2 feet painting అనమాట. 2 feet painting వేయడానికి మనకి 4 to 5 days పడుతుందండి.
2.5 ఫీట్ పెయింటింగ్ వేయడానికి 8 డేస్ పడుతుంది. 3 feet, 3.5 feet depending on the size ఉంటుంది.
అంటే ఎన్ని ఇయర్స్ నుంచి చేస్తున్నారు మీరు?
నేను ఇప్పుడు మళ్ళీ జూన్ వస్తే 12 ఇయర్స్ కంప్లీట్ అవుతుంది మ్యామ్.
12 ఇయర్స్ నుంచి చేస్తున్నారు.
ఎస్, 2026 జూన్కి 12 ఇయర్స్ కంప్లీట్.
ఓకే, ఎన్ని ఆర్ట్స్ పూర్తయ్యాయి ఇంతవరకు? లెక్కలేదంటారా?
చాలా వేసాను, చాలా వేసాను.
అంటే అందులో మీకు బాగా నచ్చింది?
బాగా నచ్చింది పీస్ఫుల్ ఇచ్చేది బ్లూ థీమ్లో ఉంటుందండి. అది చాలా ప్రశాంతతనిస్తుందండి. అండ్ నాకు నా ఫేవరెట్ 2 కలర్ కాంబినేషన్స్ అండి, బ్లూస్ అండ్ మెరూన్స్.
ఓకే, మరి ఈ mandala art మార్కెటింగ్ ఎలా నడుస్తుంది ఇప్పుడు ప్రెసెంట్?
యాక్చువల్గా నిజం చెప్పాలంటే ఇప్పటివరకు నేను మార్కెటింగ్ వైపే వెళ్ళలేదండి.
వెళ్ళలేదు. 12 ఇయర్స్ అయిందన్నారు కదా మరి.
12 ఇయర్స్ నుండి మౌత్ పబ్లిసిటీతో వచ్చే ఆర్డర్స్ కస్టమైజేషన్సే చేస్తున్నా అండి. నేను ఇప్పుడు ఒక స్టోర్, ఇప్పుడు art and hand crafts, art and craft స్టోర్కి వెళ్ళి నా పెయింటింగ్స్ మీరు సేల్ చేస్తారా అని ఎవరిని అప్రోచ్ అయిందే లేదు. ఇలా ఒకరిని చూసి ఒకరిని చూసి జస్ట్ మౌత్ టాక్ తోటే నాకు ఆర్డర్స్ వచ్చాయి.
ఓకే.
కరోనా టైంలో మాత్రం 2 ఇయర్స్ అసలు ఆర్డర్స్ ఏం లేవండి. అప్పుడు చాలా టఫ్ టైమ్ అండ్ పబ్లిక్ దగ్గరే మనీ లేదు కదండి. సో ఇలాంటివి ఇన్వెస్ట్ చేయడానికి కూడా.
అవును.
సో అప్పుడు నేను పెయింటింగ్స్ చాలా వేసి పెట్టుకున్నానండి. వన్స్ నేను ఎక్కడైనా ఎగ్జిబిషన్స్ ఇలా గేటెడ్ కమ్యూనిటీస్లో స్టాల్స్ అలా పెట్టినప్పుడు అలా పెట్టి సేల్ చేసేదాన్ని.
అంటే డైరెక్ట్ కస్టమర్స్ కాల్ చేస్తే మీరు మెటీరియల్స్ అన్నీ తెచ్చుకొని మీరే తయారు చేస్తారు.
యా, వాళ్ళ కలర్ థీమ్ ఎలా కావాలి అంటే అలా చేసిస్తాను,
ఓకే. ఓకే, వాళ్ళకి కావాల్సిన డిజైన్ ఎలా కావాలంటే అలా రెడీ చేస్తారు.
అలా చేసిస్తాను.
ఓకే, మరి శిల్పారామంలో ఎలా అవకాశం దక్కింది?
యా, శిల్పారామంలో ప్రతి ఫెస్టివల్కి శిల్పారామంలో ఫెస్ట్స్, స్టాల్స్ ఇవన్నీ పెడతారండి. దసరా సీజన్లో నేను వేసిన పెయింటింగ్స్ ఉన్నాయి కదా, హైదరాబాద్లో జనాల ఆదరణ ఏంటి తెలుసుకుందామని శిల్పారామంలో స్టాల్ పెట్టడానికి కోసం వెళ్ళా అండి. అదృష్టవశాత్తు అక్కడ ఎస్ఓ సార్ కిషన్ రావు గారు ఉన్నారు. అండ్ అప్పుడు శిల్పారామం జిఎం అంజయ్య సార్ ఉన్నారండి.
ఓకే,
సార్ వాళ్ళకి ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ ఇది ఎక్స్ప్లెయిన్ చేసిన తర్వాత, దీని థెరపెటికల్ బెనిఫిట్స్ విన్న తర్వాత వాళ్ళు స్టాల్ కాదమ్మా, నువ్వు ఇక్కడ నేర్పియడానికి నీకు ఇంట్రెస్ట్ ఉంటే ఇక్కడ నేర్పించు అన్నారండి. సో నేను బెల్స్ పాలసీలో సఫర్ అయింది అంత చూసిన తర్వాత ఇంత రీసెర్చ్ చేస్తే కానీ నాకు ఒక సొల్యూషన్ దొరికింది, దీన్ని నేను నలుగురికి ఎందుకు నేర్పించకూడదు అని ఫ్రీగా జర్నీ స్టార్ట్ చేశాను అండి. సో సాటర్డే అండ్ సండే శిల్పారామంలో mandala art therapy classes conduct చేస్తాను ఫ్రీగా అండి.
ఫ్రీగానా? Okay, Saturday and Sunday.
Saturday and Sunday
ఎంతమంది స్టూడెంట్స్ ఉన్నారు ఇప్పుడు మీ దగ్గర?
ఒక్కొక్క బ్యాచ్కి 20 to 25 మెంబర్స్ని తీసుకుంటా అండి.
ఓకే.
సో అలా కంటిన్యూ అవుతున్నారండి ఎవ్రీ మంత్. ఇప్పటివరకు సమ్ 396 స్టూడెంట్స్ ఏమో అయ్యారు మ్యామ్.
ఓ,
అండ్ మార్చ్ ఎండింగ్ వరకు రిజిస్ట్రేషన్స్ అయిపోయాయండి 2026 మార్చ్ వరకు.
అంతమందికి ఒకేలా ఎలా మీరు అసలు ఎలా సాధ్యం ఇది?
<laughs> అది అలా నాకు నేర్పించాలి ఫ్రీగా. నా వల్ల కొందరు స్ట్రెస్ నుండి రిలీఫ్ పొందితే నాకు అదే హ్యాపీనెస్ అండి. నేను ఏదో ఎర్న్ చేద్దామని అలా వాళ్ళకి థెరపిటికల్ ట్రీట్మెంట్ అంటే I mean దీన్ని ట్రీట్మెంట్ అనరు, ఆర్ట్ థెరపీ చేద్దాము అని ప్లాన్ చేశాను. కాకపోతే హ్యాపీ థింగ్ ఏంటంటే అండి, మెన్ వస్తారు, మగవాళ్ళు వస్తారు, ఆడవాళ్ళు వస్తారు. పిల్లల మటుకి మాత్రం మేలో సమ్మర్ క్యాంప్స్ పెడతానండి. వాళ్ళకి సమ్మర్లో నేర్పిస్తాను. 20 మెంబర్స్ వస్తే 17 to 18 members IT వాళ్ళే ఉంటారండి. తర్వాత ఇంకో ఇద్దరు ముగ్గురు హైపర్ టెన్షన్ వాళ్ళు, ఏజ్డ్గా ఎల్జీమర్స్ కానీ లేకపోతే ఇంకేమైనా ఇష్యూస్తో సఫర్ అయ్యి డిప్రెషన్లో ఉన్న వాళ్ళు అలా వస్తారు.
మైత్రి గారు, మరి మీరు మండలాట్ నేర్పించినప్పుడు వాళ్ళకి శారీరకంగా కానీ మానసికంగా కానీ వాళ్ళలో ఉన్న మార్పులు ఎలా జరుగుతాయంటారు?
వాళ్ళు వేయడానికి వచ్చినప్పుడు చాలా హర్రీలో వస్తారండి. ఒక ఆర్ట్ క్లాస్కి అటెండ్ అయిన ఫీల్తో వస్తారండి. బట్ నేను అక్కడ కండక్ట్ చేసేది therapy classes, stress relief classes, art therapy. So వాళ్ళు ఆర్ట్ స్టార్ట్ చేసిన తర్వాత నేను వాళ్ళకి ఇన్స్ట్రక్షన్స్ ఇస్తూ ఉంటాను, వాళ్ళు వేస్తూ ఉంటారు పెయింటింగ్. 3 అవర్స్ ఉంటుందండి, 4 to 7 ఉంటుంది క్లాస్. ఆ 3 అవర్స్ వాళ్ళు వేస్తుంటే ఒక 30 minutes, 35 minutes, 40 minutes అయిన తర్వాత ఒక్కొక్కరైతే వాళ్ళకి తెలియకుండానే ఏడుపు వచ్చేస్తుంటుంది.
<laughs>
అసలు నాకు నేను చాలా స్ట్రెస్ ఫ్రీగా ఉన్నాను మ్యామ్, రిలాక్స్ అవుతున్నా, నాకు ఇంతసేపు నేను ఏదో హడావుడిలా హర్రీలో ఉన్నాను, కానీ నాకు అది ఆ ఫీల్ తెలుస్తుంది అని. లాస్ట్ బ్యాచ్లో శ్రీ అని, సునీత గారు అని ఇద్దరు ఉన్నారండి. వాళ్ళు చాలా అంటే చాలా రిలీఫ్ అయ్యారండి. Sri age some 25-28 years ఉంటాయి, రీసెంట్లీ మ్యారీడ్ తను. సో తను ఐటీలో, తన వర్క్ ప్రెషర్, IT అనే కాదు వర్క్ ప్రెషర్స్లో తను చాలా స్ట్రెస్లో వచ్చింది. ఫస్ట్ 2 క్లాసెస్ నేను షార్ప్ 4కి ఉండాలి ఇలా చెప్తుంటే స్కూల్ లాగా ఉంది అని ఫీల్ అయింది. ఈవెన్ 8 క్లాసెస్ తర్వాత లాస్ట్ డే తను వెళ్ళిపోతూ చాలా ఏడ్చేసిందండి. తను చాలా అంటే చాలా రిలాక్స్ అయ్యాను మ్యామ్, నేను ఇది కంటిన్యూ చేస్తాను అని తను నాకు చాలా ఎంత ఇంప్రెస్ అయిందంటే వెళ్తూ వెళ్తూ హగ్ చేసుకొని నాకు ఒక పెయింటింగ్ గిఫ్ట్ ఇచ్చి వెళ్ళిందండి. గ్లాస్ పెయింటింగ్ చేస్తుంది తను. సో గ్లాస్ పెయింటింగ్ గిఫ్ట్ ఇచ్చి వెళ్ళింది తను. సో ఇలాంటివన్నీ చూసి వాళ్ళంత హ్యాపీగా వెళ్తుంటే నాకు నెక్స్ట్ క్లాసెస్ కోసం అదే తెలియకుండా మోటివేషన్ అయిపోతుందండి. ఓకే, నా వల్ల ఇంత హ్యాపీ అయ్యారని నేను సేమ్ టైంలో నేను అది ఎగ్జైట్ అవుతాను అండి, నేను ఫీల్ అవుతాను అది.
అంటే మీ దగ్గర నేర్చుకొని బయటకు వెళ్ళే వాళ్ళు ఎవరికైనా నేర్పిస్తున్నారా?
వాళ్ళు ఇంట్లో సేల్స్ చేస్తారు, లేకపోతే గిఫ్టింగ్ ఆప్షన్స్గా చేస్తున్నారు. కానీ మండలాన్ని ఆర్ట్ థెరపీ లాగా తీసుకెళ్ళిన వాళ్ళు లేరండి. నేనే ఆర్ట్ థెరపీ లాగా నేర్పిస్తున్నాను, వాళ్ళు ఇది ఫైనాన్షియల్గా ఒక సపోర్ట్ లాగా తీసుకుంటున్నారు. But that is also okay. ఏమీ వర్క్ చేయకుండా ఇంట్లో ఉన్న వాళ్ళు నా వల్ల హెల్ప్ తీసుకొని వాళ్ళు ఫైనాన్షియల్గా నిలబడగలుగుతున్నారంటే నాకు అది కూడా ఆనందమే అండి.
ఓకే, అంటే ఇప్పుడు మెడిటేషన్ చేయాలంటే అది మార్నింగ్ టైంలో చేస్తేనే మనకి రిలీఫ్గా ఉంటుంది అని అంటాం. సో దీనికి ఈ మండల ఆర్ట్కి నేర్చుకోవడానికి కూడా ఒక టైమింగ్ ఉంటుంది అంటారా? అంటే ఈ టైమింగ్లో నేర్చుకుంటేనే దాన్ని స్ట్రెస్ ఫీల్ నుంచి బయటికి రావచ్చు అని
అలా ఏముండదు మ్యామ్.
మనము ఏ టైంలో కానివ్వండి, ఇప్పుడు మామూలుగా నా రొటీన్ నేను చెప్తున్నాను. నా రొటీన్ నేను లేవగానే ఫస్ట్ thank you God, నాకు ఇంకో ఆపర్చునిటీ ప్రూవ్ చేసుకోవడానికి ఇంకొక రోజు ఇచ్చామని ఫస్ట్ గ్రాటిట్యూడ్ తెలుపుకుంటాను. తర్వాత నేను నిన్నటికంటే ఈరోజు ఇంకా బెటర్గా ఉండాలి అనేది చెక్ చేసుకుంటాను. అండ్ ఆర్ట్ తోటి ఈరోజు నేను దేనికైనా రియాక్ట్ అయ్యానా, రియాక్ట్ అవ్వాలా, రెస్పాండ్ అవ్వాలా అనేది చెక్ చేసుకుంటాను. రియాక్ట్ అయిన తర్వాత సో ఇది కరెక్టా రాంగా క్రాస్ చెక్ చేసుకొని చాలా ప్రతిరోజు నాకు లెర్నింగ్ లానే ఉంటుందండి. అండ్ ఆర్ట్తో ఈ టైమింగ్ అనేది ఏముండదండి. కంప్లీట్గా మనము ఫుల్ డే చేసిన నా వర్క్ అవర్స్ 8 to 10 hours ఉంటాయండి పర్ డే. సో నేను అంతసేపు వేసినా ఈవెన్ స్ట్రెస్లో ఉంటే రిలీఫ్ అవుతాను, కానీ ఆర్ట్ వేస్తూ స్ట్రెస్లోకి వెళ్ళింది ఒక్క సందర్భం కూడా లేదండి.
లేదు. పిల్లలు కూడా నేర్పిస్తుంటారా ఇంట్లో? వాళ్ళు నేర్చుకుంటారు?
యాహ్! మా బాబు చాలా బాగా ఆర్ట్ చేస్తాడండి.
ఓ.
ఫేస్ స్కెచెస్ వేస్తాడు, డూడుల్స్ వేస్తాడు, చాలా పెయింటింగ్స్ చేస్తాడు.
అంటే ఈ మండల ఆర్ట్ అయినా ఇంకేదైనా కళలు ఏమైనా వచ్చా మీకు?
<chuckles> నేను ఆయిల్ పెయింటింగ్స్ వేస్తాను అండి, టెక్స్చర్ ఆర్ట్ వేస్తాను, అండ్ లిప్పన్ ఆర్ట్ చేస్తాను, మిర్రర్ మొసాయిక్ చేస్తాను. ఇవన్నీ కూడా నేను ఆర్డర్స్ తీసుకుంటాను, కస్టమైజేషన్ చేసిస్తానండి.
మరి ఫ్యామిలీ ప్రోత్సాహం ఎలా ఉంటుంది?
<chuckles> నా పిల్లలిద్దరు పెద్దవాళ్ళే కాబట్టి నాకు వాళ్ళు చాలా సపోర్ట్ చేస్తారండి. సాటర్డే సండేస్ నా కూతురికి హాలిడేనే ఉంటుంది కాబట్టి నేను శిల్పారామం వెళ్ళడానికైనా రావడానికైనా అరేంజ్ చేయడానికి తను చాలా సపోర్ట్ చేస్తుంది. అండ్ నా హస్బెండ్ ఇంకా తన వల్ల నేను ఇలా బయటకు వచ్చానండి. ఇంకా
అంటే ఇప్పుడు సాటర్డే సండేస్ బ్యాంక్ ఎంప్లాయ్ కాబట్టి మీ హస్బెండ్కి కూడా హాలిడేసే ఉంటుంది, పిల్లలకి హాలిడేసే ఉంటుంది, మీరేమో అటు వెళ్ళిపోతారు.
yes ma'am. Yes. <chuckles>
మరి ఎలా స్పెండ్ చేస్తారు ఫ్యామిలీతో? మిస్ అవ్వట్లేరా మీరు? సాటర్డే సండేసే కదా Main.
Yeah! Yes ma'am. కాకపోతే నా గోల్ నేను రీచ్ అవ్వాలి అంటే నా ప్రైమ్ టైమ్ని నేను ఇందులో పెట్టాలి అనుకున్నాను మ్యామ్. అందుకోసమని ఈవెన్ నా హస్బెండ్ కానీ సాటర్డే సండే నా కూతురు కానీ వచ్చి శిల్పారామంలో నాతో స్పెండ్ చేస్తారు. వాళ్ళు నేర్చుకోవడానికి వచ్చిన వాళ్ళకి వాళ్ళ చేతనైంది వాళ్ళు చేస్తారు.
అంటే శిల్పారామంలో మీరు నేర్పించే ఈ mandala art చూస్తున్నారు కదా, మేనేజ్మెంట్ నుంచి ఎలాంటి రెస్పాన్స్ వస్తుంది?
శిల్పారామంలో ఇప్పుడు నేను జాయిన్ అయిన తర్వాత నుండి ఇప్పటి వరకు third GM madam. First Anjaiah sir ఉన్నారు, తర్వాత నరసింహులు సార్ వచ్చారు, ఇప్పుడు వెంకటేశ్వర్ సార్ GM ఉన్నారు. సో ప్రతి GM నన్ను అప్రిషియేట్ చేస్తారు. అండ్ ఎస్ఓ సార్ నీకు మార్కెటింగ్ స్కిల్స్ చాలా ఉన్నాయమ్మా అని అప్రిషియేట్ చేస్తారు. And every month 8 classes, 8 క్లాసెస్కి 20 to 25 members వస్తారు. సో ఏదో మిస్ అయ్యి ఇప్పుడు సీజన్ బాగాలేదు, వైరల్ ఇన్ఫెక్షన్స్ ఇలా ఉన్నప్పుడు డ్రాప్ అవ్వడం తప్ప ప్రతిసారి అంత స్ట్రెంగ్త్ చూసి చాలా ఇంప్రెస్ అవుతారండి.
మీ కళను చూసి ఏకంగా రాష్ట్రపతి ద్రౌపది ముర్ము గారే మెచ్చుకున్నారని తెలిసింది. మీ ఫీలింగ్ ఎలా ఉంది? మీ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది?
ఈ ఇయర్లో the best moment ma'am. ఈ ఇయర్లో కాదు, నా ఆర్ట్ కెరియర్లోనే అది చాలా బెస్ట్ మూమెంట్ అది.
మార్చ్లో వివిధ కా అమృత్ మహోత్సవం అని రాష్ట్రపతి భవన్ న్యూఢిల్లీలో ప్రోగ్రామ్ జరిగింది మ్యామ్. అందరినీ, చాలామందిని ఆర్ట్ అండ్ క్రాఫ్ట్ కానీ హ్యాండ్లూమ్ వాళ్ళని కానీ అందరినీ స్టాల్స్ కోసమే ఎక్కువ మందిని తీసుకుంటారు. బట్ this time డెమాన్స్ట్రేషన్కి కూడా సెలెక్ట్ చేశారు మ్యామ్. సౌత్ ఇండియా నుండి 22 మెంబర్స్ని సెలెక్ట్ చేశారు. అందులో 11 hand craft and 11 handloom. Telangana నుండి నేను ఒక్కదాన్నే, ఒక లేడీని, I mean నా ఉద్దేశం నేను ఒక మహిళనే నేను సెలెక్ట్ అయ్యానండి అక్కడ ఆ ప్రోగ్రామ్కి. ఇనాగ్రేషన్ సెరమనీలో ప్రెసిడెంట్ ద్రౌపది ముర్ము మేడం నా స్టాల్ని విజిట్ చేసి చాలా బాగుంది అని అప్రిషియేషన్స్ ఇచ్చారండి. అండ్ నా ఇంకా బెస్ట్ పార్ట్ ఏంటంటే నా పెయింటింగ్ రాష్ట్రపతి భవన్ ఆర్ట్ గ్యాలరీలో ఉందండి. అది ఇంకా హ్యాపీ మూమెంట్ అండి నాకు, చాలా సంతోషం.
ఓ
మేడంకి చాలా నచ్చిందండి. సో నా పెయింటింగ్ని అక్కడ ప్లేస్ చేశారు.
మేడం, మరి ఈ మండలార్ట్ని నేర్చుకోవాలని అనుకునేవారు మిమ్మల్ని ఎలా సంప్రదించాలి?
మండల నేను నేర్పించేది శిల్పారామంలో హ్యాండ్ క్రాఫ్ట్ మ్యూజియం దగ్గర అండి. అక్కడ నా నేమ్, డీటెయిల్స్ ఎవ్రీథింగ్ ఒకటి బోర్డు ఉంటుంది. అది కాకుండా నాకు ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ ఉంది. ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ నుండి శిల్పారామంకి లైవ్లో విజిట్ అయ్యే వాళ్ళు కాకుండా ఫారిన్ కంట్రీస్లో ఉన్న ఎన్ఆర్ఐస్, నార్త్ ఇండియన్స్ అలా ఇన్స్టాగ్రామ్ హ్యాండిల్ తోటి ఆర్ట్ నేర్చుకోవడానికి అప్రోచ్ అవుతారండి.
చాలామంది వాళ్ళు చేసే వర్క్ వల్ల స్ట్రెస్ ఫీల్ అవుతుంటారు. వారికి మీరు ఇచ్చే సలహాలు ఏంటి?
ప్రతి రంగంలో మేడం, ఈవెన్ స్టూడెంట్ లైఫ్ నుండి చిన్న పిల్లల నుండి ఎగ్జామ్స్ అని అదని ఇదని స్ట్రెస్ ఉంటుంది, టెన్షన్ ఉంటుంది. పెద్ద అయిన తర్వాత ప్లేస్మెంట్స్ వస్తాయా లేదా అని, జాబ్లో జాయిన్ అయిన తర్వాత హయ్యర్ అఫీషియల్ స్ట్రెస్ ఉంటుంది. ఇలా ప్రతి దాంట్లో స్ట్రెస్ ఉంటుంది మ్యామ్. సో చిన్నప్పటి నుండి మనం స్ట్రెస్ని ఎలా జయించాలి అనేది చూసుకోవాలి మ్యామ్. కొందరికి ఒక్కొక్క రంగంలో ఇంట్రెస్ట్ ఉంటుంది. డ్యాన్స్, ఇన్స్ట్రుమెంట్ ప్లే చేయడం కానీ, ఇలా ఆర్ట్ సైడ్ కానీ ఇలా ఉంటాయి. సో ఇవన్నీ చేసుకుంటూ ఆర్ట్ థెరపీలో ఇలా చూస్ చేసుకొని, ఏమాత్రం ఇంట్రెస్ట్ ఉన్నా ఆర్ట్ థెరపీలో చూస్ చేసుకొని, ఈవెన్ డ్రాయింగ్ స్కిల్స్ జీరో అయినా కూడా mandala art వేయగలరండి. నా దగ్గరికి వచ్చిన వాళ్ళందరూ అదే అడుగుతారు, నాకు అసలు డ్రాయింగ్ ఏమాత్రం రాదు మ్యామ్, మీరు ఎలా నేర్పిస్తారా అని. ఈవెన్ వాళ్ళు 8th class అయిన తర్వాత వాళ్ళు బోర్డ్స్ తీసుకొని వెళ్తూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. సో జీరో నాలెడ్జ్ ఉన్న వాళ్ళు కూడా drawing, I mean painting, mandala art వేయొచ్చు. అండ్ స్ట్రెస్ రిలీఫ్గా ఆర్ట్ థెరపీ సోర్స్లో అయితే మండలా ఫస్ట్ అండి. మండలా రికమెండ్ చేస్తాను నేనైతే ఆర్ట్ థెరపీలో రిలాక్సేషన్ కోసం.
మైత్రి గారు, ఇప్పటి వరకు చాలా విషయాలు తెలియజేశారు. ఇంకా మీ ఫ్యూచర్ ప్లాన్స్ ఏంటి, ఇంకేమైనా ఉన్నాయా?
నా ఫస్ట్ గోల్ అండి నేషనల్ అవార్డ్ సాధించాలి అని. 10 ఇయర్స్ ఆర్ట్లో మన 10 ఇయర్స్ తర్వాతే మనము నేషనల్ అవార్డు అప్లై చేయడానికి ఎలిజిబిలిటీ వస్తుందండి. సో నేను ఇప్పటికీ 2 టైమ్స్ అప్లై చేశాను. అండ్ ఒకసారి నేషనల్ అవార్డ్ ఫైనల్ రౌండ్ వరకు రీచ్ అయ్యానండి. బట్ మిస్ అయింది. బట్ ఎప్పటికైనా నేను నేషనల్ అవార్డ్ సాధించాలి అనేది నా మెయిన్ గోల్ అండి.
ఈ mandala art మీరు నేర్పిస్తున్నారు కదా, ఇంకా సమాజ శ్రేయస్సు కోసం మీరు చేసే ప్రయత్నాలు ఏంటి?
ఫస్ట్ నేను చెప్పేది ఏంటంటే అండి, అందరూ స్ట్రెస్ తగ్గించుకోవాలి, అంత స్ట్రెస్ తీసుకోకూడదు. mandala art బుద్ధిజం నుండి కానీ టిబెటియన్స్ నుండి కానీ మనం నేర్చుకుంది జీవితంలో ఏదైనా శాశ్వతం కాదు అని. సో దానికి సొల్యూషన్ చూసుకోవాలి కానీ స్ట్రెస్కి డిప్రెషన్కి లోన్ అవ్వద్దు అని చెప్తున్నానండి. అండ్ ప్రతిదానికి ఒక్కొక్కరికి వాళ్ళకి నచ్చిన దాంట్లో వాళ్ళు రిలాక్సేషన్ పొందాలి అని చెప్తున్నాను. అండ్ థెరపీ ఇలాంటి వాటిలలో ఆర్ట్లో ఎలా వెళ్దాము అనుకుంటే mandala art థెరపీ ఇవన్నీ సొల్యూషన్. నేను చెప్పేది ఏంటి అంటే, నేను ఇలా శిల్పారామంలో ఫ్రీగా వర్క్షాప్స్ కండక్ట్ చేసేది నా వల్ల నేను సొసైటీకి చేయగలిగినంతగా వాళ్ళు కొంచెం రిలాక్స్ అయినా అది నేను అంత వర్క్షాప్కి నేను కేటాయించిన నా ప్రైమ్ టైంలో నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యేది అండి.
Thank you Maitreyi గారు. మండల ఆర్ట్స్ గురించి చాలా విషయాలు మీ ద్వారా తెలుసుకున్నాం. ఇలాగే మీ ఫ్యూచర్ ప్లాన్స్ కూడా సక్సెస్ఫుల్ అవ్వాలని vanitha tv మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. Thank you.
Thank you madam, thank you Vanitha TV. నేను చేద్దాం అనుకున్న దాంట్లో vanitha tv పాల్పంచుకోవడం నాకు చాలా ఆనందంగా ఉందండి. అండ్ ఇది కూడా నా మెయిన్ గోలే అండి, మండల ఆర్ట్ని ప్రాచుర్యంలోకి తీసుకురావడం. సో దానికి మీ తోడ్పాటు నాకు చాలా ఆనందంగా ఉందండి.
Thank you. చూసారు కదండి మండల ఆర్ట్స్ యొక్క ప్రాధాన్యత మైత్రి గారు తెలియజేశారు కదా. మీరు కూడా ఈ మండల ఆర్ట్స్ నేర్చుకోవాలన్నా, మీ సొంతం చేసుకోవాలన్నా మైత్రి గారిని సంప్రదించండి. ఇది ఇవాల్టి నింగి నేల నాదే కార్యక్రమం. మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్తే.